సౌత్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకుంది. కెరీర్ ప్రారంభంలో చిన్న చిన్న పాత్రలు పోషించిన ఈ బ్యూటీ ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ మూవీస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఒకప్పుడు తన ముఖం పైన అవమానించిన డైరెక్టర్స్ అందరూ ఇప్పుడు ఆమె నటనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆ హీరోయిన్ తండ్రి టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరో. కానీ 8 ఏళ్ల వయసులోనే తండ్రి చనిపోయాడు. ఆ తర్వాత కుటుంబంలో ఆర్థిక సమస్యలు, తర్వాత ఎదిగిన అన్నయ్యల మరణంపై ఆమె జీవితాన్ని మరింత కష్టంగా మార్చాయి. ఎన్నో కష్టాలను, సవాళ్లను ఎదుర్కొని ఇప్పుడు హీరోయిన్గా తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది. ఇన్నాళ్ళు సాంప్రదాయ లుక్లో కనిపించిన ఈ హీరోయిన్ ఇప్పుడిప్పుడే గ్లామర్ ఫోటోలతో షాక్ ఇస్తోంది. తెలుగు అమ్మాయి అయినా తమిళంలోనే మంచి ఆఫర్స్ అందుకుంటోంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? తనే ఐశ్వర్య రాజేష్. ఐశ్వర్య రాజేష్ ఒకప్పటి తెలుగు నటుడైన రాజేష్ కూతురు. తల్లి డాన్సర్. ఐశ్వర్యకు ముగ్గురు తోబుట్టువులు. ఆమెకు 8 ఏళ్ల వయసున్నప్పుడే తండ్రి కాలేయ వ్యాధితో చనిపోయారు. తల్లికి పెద్దగా చదువు లేదు. నాన్న ప్రత్యేకంగా ఏమీ సంపాదించలేదు. దీంతో తన తల్లి ఎన్నో కష్టాలను ఎదుర్కొని తమను పెంచిందని చాలాసార్లు చెప్పుకొచ్చింది. చిన్నప్పటి నుంచి బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి అమ్మను బాగా చూసుకోవాలని ఎన్నో కలలు కన్నానని, ఇప్పుడు తన సినిమాలు విడుదలవుతుంటే తన తల్లి చాలా గర్వంగా ఉంటోందని చెప్పుకొచ్చింది ఐశ్వర్య రాజేష్. ఇప్పుడిప్పుడే తన సినిమాలకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని, కానీ వాటిని తప్పుగా తీసుకొని తాను ఎవరిని నిందించడం లేదంటూ చెప్పుకొచ్చింది. కెరీర్ ప్రారంభంలో అవకాశాల కోసం తిరుగుతున్నప్పుడు జూనియర్ ఆర్టిస్ట్గా కూడా పనికిరావని తనను ముఖం మీదే అవమానించారని, డైరెక్టర్స్ అనేక కామెంట్స్ చేశారని, కానీ ఆ అనుభవాల నుంచి చాలా నేర్చుకున్నానంటూ చెప్పుకొచ్చింది. కానీ ఎప్పటికైనా సినిమా ఆఫర్ వస్తుందని ప్రయత్నించానని, ఇంత కాన్ఫిడెన్స్ ఏంటి అని అడిగితే నా సామర్థ్యంపై నాకున్న నమ్మకమే ప్రతిభ అంటూ చెప్పుకొచ్చింది. రంగు లేదు, ప్రతిభే ఒకరి అందాన్ని వెలికితీస్తుంది. నా టాలెంట్తో అవకాశం రావాలనుకున్నాను. కాకముట్టు నుంచి చాలా సినిమాల్లో మేకప్ వేసుకోలేదంటూ చెప్పుకొచ్చింది. సినిమాలో తన తండ్రి పేరు చెబితే అవకాశాలు ఇవ్వరని సలహాలు ఇచ్చారని, కానీ తన తండ్రి పేరుతోనే నటిస్తానని సినీ రంగంలోకి అడుగు పెట్టానంటూ చెప్పుకొచ్చింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.